Hi friends, నమస్తే, welcome back to our channel. Friends, ఓ మంచి త్రీ బిహెచ్కే ఫ్లాటు సేల్కి వచ్చిందండి. మూడు వందల గజాల్లో ఐదు ఫ్లోర్లతో అద్భుతమైన గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారండి ఆదిత్యవర్ధన్ కన్స్ట్రక్షన్ వారు. జీవీఆర్ వెంకట వరలక్ష్మి గ్రాండ్ అనే పేరుతో ఈ గ్రూప్ హౌస్ అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్స్ వచ్చేసరికి VIZIANAGARAM సిటీ ప్రదీప్ నగర్ ఏరియాలో స్టేట్ బ్యాంక్ ఆపోజిట్ లైన్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఫ్రెండ్స్, కంప్లీట్గా ప్రీమియం క్వాలిటీతో గ్రూప్ హౌస్ పేరు వచ్చేసరికి జీవీఆర్ వెంకట వరలక్ష్మి గ్రాండ్ అండి. కంప్లీట్గా మీకు సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. మెయిన్ రోడ్ వచ్చేసరికి టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. వైజాగ్ మెయిన్ రోడ్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. కంప్లీట్గా డీమార్ట్ కానీ, ఐనాక్స్ కానీ, బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా ఈ గ్రూప్ హౌస్ నుంచి చాలా దగ్గరండి.
Two thousand one hundred S F T అండి, EAST FACING. ఇది వచ్చేసరికి సిక్స్ పర్సెంట్ లిఫ్ట్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ డోరు కంప్లీట్గా టేక్ వుడ్. ఇది వచ్చేసరికి హాల్ అండి. కంప్లీట్గా హాల్ మీకు వస్తుంది. హాల్ అయితే చాలా పెద్దదండి. ఈశాన్యం స్పేస్లోని పూజ రూమ్ అండి. ఇది కంప్లీట్గా మీకు పూజ రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి బాల్కనీ అండి. బాల్కనీ కూడా చాలా పెద్ద స్పేస్ ఉంది. ఇది వచ్చేసరికి హాలు పార్టీషన్ అండి. ఈ పిల్లర్ వరకు హాల్ వస్తుంది. ఇక్కడ నుంచి ఇది వచ్చేసరికి డైనింగ్, కంప్లీట్గా మీకు డైనింగ్ వస్తుందండి. డైనింగ్ స్పేస్ ఇదంతా డైనింగ్ అండి ఎంతవరకు. ఇది వచ్చేసరికి కిచెన్ అండి. కిచెన్ అయితే మాత్రం చాలా పెద్దదండి. కిచెన్ స్పేస్ అయితే మాత్రం చాలా పెద్దది వస్తుంది. కంప్లీట్గా మీకు two thousand one hundred S F T కావటం వల్ల కిచెన్ అయితే మాత్రం చాలా పెద్దది, చాలా స్పేస్ ఉందండి కిచెన్లో. ఇది వచ్చేసరికి యూటిలిటీ అండి. యూటిలిటీ కూడా మీకు చాలా పెద్ద ఇచ్చారండి.
Master bedroom అయితే చాలా పెద్దదండి, ఫోర్టీన్ ఇంటూ ఫోర్టీన్, చాలా పెద్ద సైజు మాస్టర్ బెడ్రూము కంప్లీట్గాను. ఎవరైనా ఈ టైంలో తీసుకుంటే కంప్లీట్గా మీకు టైల్స్ కానీ పెయింటింగ్స్ కానీ అన్నీ మీకు కావాల్సినవి ఇస్తారండి. చాలా బాగుందండి ఫ్లాట్ అయితే మాత్రం. ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీకు ఫైవ్ ఇంటూ ఎయిట్ అండి. చాలా పెద్ద సైజ్ వచ్చిందండి బాత్రూమ్ కూడా. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది, స్పేస్ అయితే మాత్రం చాలా ఫ్రీగా ఉంటుందండి చిల్డ్రన్ బెడ్రూము. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. ఈ ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసరికి డ్రెస్సింగ్ రూము. ఈ పక్కన ఏదైతే ఉందో స్పేస్ ఇదంతా బాత్రూమ్ అండి. ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి నైన్ ఇంటూ ఫైవ్ వస్తుంది బాత్రూమ్ సైజ్ అయితే. ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ కూడా చాలా పెద్దది కామన్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది ఇచ్చారండి. కంప్లీట్గా మీకు two thousand one hundred S F T అవడం వల్ల చాలా పెద్ద సైజ్ వచ్చాయండి రూమ్స్ అయితే మాత్రం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటివి తీసుకోండి. ఏరియా వచ్చేసరికి VIZIANAGARAM ప్రదీప్ నగర్ ఏరియా అండి. కంప్లీట్గాను చాలా బాగుంటుందండి, రిచ్గా ఉంటుంది. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసరికి మీకు ప్రెసెంట్ వచ్చేసరికి కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి
మూడు వేల ఎనిమిది వందలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది.
ఈ టైంలో తీసుకుంటే మీకు నచ్చిన టైల్స్ కానీ పెయింటింగ్స్ కానీ అన్నీ మీకు మార్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుందండి ఫ్లాట్ అయితే మాత్రం. ఎవరికైనా ఇంట్రెస్ట్ హై బడ్జెట్ ఫ్లాట్ మంచిగా కావాలి అనుకుంటే ఇలాంటి ఫ్లాట్ తీసుకోండి, చాలా బాగుంటుంది. డోర్స్ అయితే అన్నీ టేక్ వుడ్ డోర్సేనండి, కంప్లీట్గా చాలా మంచిగా ఇచ్చారు. పెయింటింగ్స్ కూడా అలాగే మంచిగా చేస్తారండి. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు నా నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, thank you very much.